అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి అయితే. ఇంకా ఈరోజు అయితే పిల్లలకైతే హాలిడేస్, అలాగే మా వారికి కూడా హాలిడే ఉంది. అందుకోసమని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఏ టెంపుల్ అని అంటారా, యాదగిరిగుట్ట అలాగే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇంకా ఫోన్ తీసి వీడియో ఆన్ చేయగానే మా పిల్లలు అయితే హాయ్ ఫ్రెండ్స్ అని వస్తారు. వాళ్ళకి ఇంకా అదొక అలవాటు అయిపోయింది, ఫోన్ తీస్తే చాలు హాయ్ ఫ్రెండ్స్ అని అంటూ ఉంటారు. ఇంకా ఇదైతే భువనగిరి కోట అంట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత కొండ పైన అయితే కోట కనపడుతుంది కదా, అయితే కోట అండి. చూడండి, మీకు చూపిద్దామని ఇంకా వీడియో తీశాను. చూడండి, చాలా బాగుంది కదా అండి. ఇంకా యాదగిరిగుట్టకైతే దగ్గరలో ఉన్నాము. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది, బాగుంది కదా అని ఇంకా వీడియో అయితే చూశాను, మీకు చూపిద్దామని. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే ఉంది. ఇంకా రైట్ సైడ్లో అయితే సురేందర్పూర్ అయితే కనపడుతుంది. ఇంకా ఊరికైతే అలా అయితే వీడియో తీశాను, కానీ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా ఇంకో రోజు చూడొచ్చులా అని చెప్పి వెళ్ళాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా యాదగిరి గుట్టకైతే వచ్చేసాము. ఇంకా టెంపుల్ అయితే వెనక పక్క ఇదంతా ఇలా ఉంటుంది. ఇంకా టెంపుల్ చుట్టూ అయితే ఒక రౌండ్ వేస్తే వేసాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెనక పక్క అయితే ఎలా ఉంటుంది. ఇంకా పార్కింగ్ కోసమని ఇంకా ఒక రౌండ్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా గుడి చుట్టూ అయితే ఇలానే ఉంటుంది పార్కింగ్ లాగా, చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ పడుతూ చల్లగా చల్లగా అయితే చాలా అయితే బాగుంది. ఇంకా టెంపుల్ పైకి అదిగోండి, ఇదైతే టెంపుల్ అండి. ఇంకా పైకి అయితే వెళ్ళాలి కొండపైకి. ఇంకా కొండపైకి అయితే బస్సులు ఉంటాయి. ఇంకా బస్సులో అయితే కార్ పార్క్ చేసి బస్సులో అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా అని ఇంకా ఇలా వీడియో అయితే తీశాను. చాలా గ్రీనరీగా చాలా అయితే బాగుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బస్సులు అయితే ఉంటాయి, ఫ్రీ బస్సులు. ఇంకా మేమైతే కార్ పార్క్ చేసి ఇలా అయితే ఉంటుందండి పార్కింగు. ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా బస్సు అయితే రాలేదు, ఇంకా అందుకోసమని చూస్తూ ఉన్నాము. ఇంకా అయితే వాళ్ళ డాడీతో ఆడుతూ ఉంటుంది. ఇంకా పైకి వెళ్ళాక ఫోన్లో అయితే వీడియో అయితే తినిరండి. ఇంకా ఫోన్లో అయితే డిపాజిట్ అయితే చేసేయాలి. ఇంకా చూడండి, బస్ రాబోయే ముందు ఇలా ఉందని మా పాప చూడండి చాలా బాగుందని చూస్తూ ఉంది. ఇంకా బస్ అయితే రాలేదు, బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా గుడి నుంచి బయటకు వచ్చాకైతే వీడియో అయితే చూపిస్తాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గుడి నుంచి దర్శనం అయిపోయి బయటకు అయితే వచ్చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది. ఫుల్ జనం అయితే ఉన్నారు. ఇలా అయితే బయటకు అయితే వచ్చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ అందరూ అయితే. ఇంకా గుడి చుట్టూ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, గుడి లోపల అయితే వీడియో అయితే తీయనీరు, అసలు ఫోన్ కూడా ఎలా ఉండదండి. ఇంకా ఫోన్లో అయితే పైకి తీసుకొచ్చి డిపాజిట్ కింద నుంచే పైకి డిపాజిట్ చేసాము. ఇంకా పైన అయితే ఫోన్ తీసుకొని ఇంకా వీడియో అయితే తీసాము. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ జనం అయితే ఉన్నారండి. సెలవు కదా అందువల్ల ఏమో ఇంకా సోమవారం అయితే అటే ఉంటారు. ఇంకా బయటకైతే వచ్చాక తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఉంటుంది. ఇలా అయితే బయటకు అయితే రావాలి.
చాలా బాగా అయితే ఉంటుంది లోన అయితే టెంపుల్. కానీ అయితే వీడియో తీయడానికి లేదు, ఫుల్ చెక్కింగ్ అయితే ఉంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా గుడి చుట్టూ అయితే ఒక రౌండ్ అయితే చూపిస్తాను. చాలా బాగా అయితే ఉంది. చాలా మంది అయితే వచ్చారండి. అసలు చాలా రష్గా ఉంది. మాకైతే ఇంకా గంట బ్రేక్ అయితే పడింది. అసలు క్యూలో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము. కానీ అయితే దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది. ఇంకా చూడండి అయితే ఇలా అయితే అందరూ కూర్చొని ఇంకా ప్రసాదాలు అయితే తింటున్నారు. ఇంకా అంత జనం అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చుట్టూ ఒక రౌండ్ అయితే చూపిస్తాను. ఇంకా కాళ్ళు అయితే చాలా ఎండ అయితే ఉంది. కానీ అయితే అందరైతే చాలా బాగా అయితే దర్శనం అయితే చేసుకున్నారు. చూడండి, ఇలా అయితే చాలా బాగా అయితే ఉంటుందండి టెంపుల్ అయితే. ఇంకా చూడండి, ఇంకా అందరూ అయితే ఇలా బయటకైతే అయితే వచ్చేస్తున్నారు. కాసేపు అక్కడే కూర్చొని ఉన్నాము, అందుకే అలానే చూపిస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఇంకా కొండ కిందకైతే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది. ఇంకా అందరూ చూడండి దర్శనమై బయటకైతే వచ్చేసారు. ఇంక ఇలా అయితే కిందకైతే వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి, టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, కిందకైతే ఇలా అయితే ఉంటుంది. కింద చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి, మనం పార్కింగ్ ఆడ కింద చేసాము. ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఇంకా కిందకైతే వెళ్తే బస్సులు అయితే ఉంటాయి. ఇంకా బస్సులో కిందకైతే వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదండి టెంపుల్ అయితే. ఇంకా ఇంతకుముందు వచ్చినప్పుడు ఇలా లేదండి. ఈసారి అయితే చాలా లేట్ అయింది మాకైతే. ఇంకా చాలా డెవలప్ కూడా అయింది. ఇంకా అప్పుడైతే ఏం లేట్ కాలేదు. ఈసారి అయితే బాగా వెయిట్ చేసాము. పిల్లలైతే గోల గోల చేసేసారు వెయిట్ చేయాల్సరికి. ఇంకా టెంపుల్ చూడండి ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఇలా అయితే చూడండి, జనాలు అయితే అలా ఉన్నారు. ఎండలకు కూడా అందరూ అయితే చాలామంది అయితే వచ్చారు. ఇంకా మేమైతే వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కిందికి అయితే వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాండ్కి వెళ్దామని వెళ్తున్నాము. చాలామంది అయితే ఉన్నారు. ఇంక ఇలా ఎక్కితే ఇంకా ఎండలకు ఉండలేరని షెడ్లు అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉంటుంది పక్కన అయితే. చూడండి, ఇంకా ఎవరి కాళ్ళు అయితే వీడియోస్ కూడా తీసుకుంటున్నారండి. చూడండి, ఇంకా చూడండి, నేనైతే ఇంకా ఇలా వీడియో తీస్తూ అయితే ముందుకైతే వెళ్ళాను. ఎవరి కాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. చూడండి, ఇంకా మా పాప వాళ్ళైతే వెనకైతే వస్తున్నారు. ఇంకా వాళ్ళని చూస్తూ వీడియో అయితే తీస్తూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడ చూడండి, ఎండకైతే ఇంతకుముందు అయితే ఈ షెడ్లు అయితే లేవండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద షెడ్లు అయితే వేశారు. ఎండకైతే ఉండలేరనేమో. చూడండి ఫ్రెండ్స్, చాలా చల్లగా అయితే ఉంది. ఇంకా షెడ్లు వేయటం వల్ల చాలా చల్లగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటుంది. అది లిఫ్ట్. ఇంక ఇలా అయితే షెడ్లు అయితే ఉన్నాయి. చూడండి, మా వారు ఒక వీడియో తీస్తున్నారు, నేను ఒక వీడియో అయితే తీస్తూ ఉన్నాము. ఇంకా ఒక అతను అయితే ఫోన్ తీసుకొచ్చలేదు, ఫోన్ వీడియో ఫోటో తీస్తారా అని చెప్పి అడుగుతున్నారు. సరే అండి అని చెప్తున్నాడు మా వారైతే. అలానే అండి, మేము ఫస్ట్ టైం కూడా అలానే ఫోన్లో అయితే కిందే పెట్టేసాము, తెలియక అయితే ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. అందుకని ఈసారి అయితే ఫోన్లో అయితే డిపాజిట్ చేసి పైకి అయితే తీసుకొచ్చుకొని ఇలా వీడియో అయితే తీసాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కిందకైతే ప్రసాదాలు తీసుకొని అయితే కిందకైతే వెళ్తాము. చూడండి ఎలా అయితే ఎలా ఉందో గుడి అయితే చాలా బాగుంటుంది. అయితే ఒకసారి అయితే అందరూ అయితే వచ్చి విజిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మా పాప వాళ్ళు అయితే ఫోటో దిగుదామని చూస్తున్నారు. ఇంకా ఇలా అయితే వెళ్తూ ఉన్నాం మేమైతే. చూడండి ఇంకా ఎలా వెళ్తున్నారో వాళ్ళైతే. ఇంకా కిందికి వెళ్ళిపోయి బస్కి అయితే వెళ్తాము. అక్కడైతే అందరూ అయితే ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇంకా అలానే మా పిల్లల్ని కూడా ఫోటో.